నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. అంబరానే అమ్మ సంబరాన మేము, నగర వీధుల్లో సిరిమాను ఊరేగింపు, పాలధార రూపంలో ముందు రక్షకులు తల్లి టీవీని తెలియచేసేలా అంబారి రథం, అంజలి ఘటించే భక్తజనం, దీవెనలు పొందే బెస్తవారు, అశేష జనవాహిని నామస్మరణ నడుము మధ్య ఉత్తరాంధ్ర ఇలవేల్పు సిరిమానోత్సవం వైభవంగా జరిగింది. ఏటా మాదిరిగానే వరుణుడు తల్లికి చల్లదనం అందించగా రథాలపై భక్తులు పసుపు కుంకుమలు అరటి పండ్లు విసిరి మొక్కులు చెల్లించారు. అమ్మవారి రూపంలో కొలువుదీరిన పూజారిని మనసారా కొలిచారు. చల్లని తల్లి కోర్కెలు తీర్చే కల్పవల్లి పైడి తల్లి అమ్మవారి సిరిమాను రథం మంగళవారం ముమ్మిరా తిరిగింది. ప్రత్యేక పూజల అనంతరం ఉదయం 11 గంటల సమయంలో హుకుంపేట నుంచి తల్లి రథం ప్రారంభమైంది. మధ్యాహ్నం 3:30 గంటలకు ఊరేగింపు ప్రారంభం కావలసి ఉండగా వర్షంతో కాసేపు నిలిచింది. సాయంత్రం 4:15 పూజారి బొండుపల్లి వెంకట్రావు సిరిమాను ఉత్సవాన్ని అధిరోహించారు. ఇతర రథాలు సేవలు దీక్షదారులు నడుము కోట ముందు 3 సార్లు తిరిగి భక్తులు దీవించారు. చూస్తూనే ఉన్నాం, ఎక్కడ చూసినా సరే అమ్మవారి యొక్క రూపమే, అమ్మవారి యొక్క మాటలే. అమ్మ చల్లన తల్లి, ఉత్తరాంధ్రల ఇలవేల్పు, అమ్మ యొక్క ఆశీస్సుల కోసం భక్తజనం కిక్కడలాడింది విజయనగరం జిల్లా. విజయనగరంలోని అమ్మవారి యొక్క దీవెనల కోసం భక్తజనం జనసంద్రోహంతో లక్షలాది మంది వచ్చారు. అమ్మ యొక్క దీవెనలు పొందారు. అమ్మ యొక్క కటాక్షం కావాలి, అమ్మ యొక్క రూపం చూడాలని, అమ్మ యొక్క పూజల కోసం భక్తజనం అశేష జనవాహిని కూడా మధ్య చాలా వరకైతే మాత్రం ఒకేసారి ఎక్కడ నిన్ను ఇంత ఊకరాలితే కానీ అసలు ఇంత జనం ఎక్కడ నుండి వచ్చారన్నట్టుగా నిన్న విజయనగరం నగర వీధుల్లో చూస్తే ఎక్కడ చూసినా అమ్మవారి యొక్క పూజలు, అమ్మవారి యొక్క మాటలు, అమ్మవారి యొక్క నృత్యాలు, ఆ అమ్మవారి యొక్క పాటలు, జానపదాలు ఒకటే కాదు, ఒక చరిత్రతో కూడిన విజయనగర ఉత్సవాన్ని అయితే మాత్రం అంబరాన్ని అంటాయా, ఆకాశానికి సంబరాలు వచ్చాయా అన్నట్టుగైతే నిన్న విజయనగరం యొక్క అమ్మవారి ఉత్సవాలు అయితే మాత్రము బందోబస్తు మధ్య ఎటువంటి ఆటంకాలు జరగకుండా, ఎక్కడ కూడాను ఎవరికి ఇబ్బందులు కలగకుండా సిబ్బంది, అధికారులు, రాజకీయ నాయకులు, సామాన్య ప్రజలు అందరూ కూడా అన్ని రకాలుగా సహకరించి అమ్మవారి ఉత్సవాన్ని అయితే మాత్రం అంగరంగ వైభవంగా జరిపారని తెలుస్తూనే ఉంది. అయితే అమ్మవారి దీవెనలు, చల్లని దీవెనలతో వరుణుడు కూడా కరుణించి అమ్మవారి యొక్క ఆశీస్సులతో ప్రజలందరూ కూడా నిన్న వర్షంలో అయితే మాత్రము మైమరిచిపోయారు అన్నట్టుగా నిన్న విజయనగరంలో భక్తులైతే మాత్రం జనసంద్రోహంతో అమ్మవారి యొక్క సేవలను పొందినట్లుగా విజయనగరం యొక్క మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. కడువు ముంచుకొస్తున్న ఒలకరు పలకరు, పూర్తిగాని రహదారి అభివృద్ధి పనులు.
Vizianagaram Palakonda రహదారిలో రాజాం దాటిన తర్వాత చేపట్టాల్సిన అభివృద్ధి పనులు పూర్తి కాక ప్రయాణికులు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో రాజాం దాటిన తర్వాత 45 నుంచి 47, తిరిగి 51 నుంచి 64 కిలోమీటర్ల వరకు పనులు చేసేందుకు 8.82 కోట్లు మంజూరు చేశారు. గుత్తేదారు 49% పూర్తి చేశారు. అధికారులు 4 కోట్ల వరకు బిల్లులు కూడా పెట్టారు. ప్రభుత్వం నుంచి పైసా రాకపోవడంతో పనులు నిలిచిపోయాయి. ఇక్కడ ప్రధానంగా చూస్తూనే ఉన్నాం, గుత్తేదారులకు నోటీసులు కూడా జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. నిత్యం వేలాది వాహనాలు తిరిగే రోడ్డులో పనులు పూర్తి కాకపోవడంతో తీవ్ర ఇక్కట్లు ఎదురవుతూ ఉన్నాయి. ప్రధానంగా రేగిడి మండలంలోని ఉంగరాలమెట్ట, మద్దిరాముడిపేట గ్రామాల మధ్య బస్సు కూడల్లో కావడంతో రద్దీ ఎక్కువగా ఉంటుందని తారు బదులు సీసీ వేయాలని నిర్ణయించారు. ఆ పనులు కాలేదు. వర్షం పడితే వాహనాలు ప్రమాదాలకు గురవుతాయి. ఇంకోవైపు ఈ నెల 31తో గడువు ముగుస్తుంది. అలాగే చేయకపోతే పనులు కూడా రద్దయ్యే అవకాశం ఉంది. అయితే గుత్తేదారులకు నోటీసులు అయితే జారీ చేస్తాం, అయినా ఇంతవరకు ముందుకు రాలేదు. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. మద్దిరాముడిపేట వద్ద రహదారి గోతులు కొంతవరకు సరిచేస్తాం. పనులు ప్రారంభానికి అయితే మాత్రం చర్యలు తీసుకుంటామని ఇక్కడ జేఈ నాగభూషణరావు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే విజయనగరం పాలకొండ రహదారి అయితే మాత్రం ఒక ప్రధానమైన రహదారి. ఇక్కడ వైజాగ్ నుండి కానీ ఇచ్చాపురం వరకు అయితే ప్రధానమైన రహదారి రాజాం నుండి పాలకొండ రోడ్డు. దాన్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయవలసిన అవసరం కూడా ఉంది. అయితే తారు వేస్తారా, లేకపోతే మెటల్ రోడ్డు వేస్తారా, లేకపోతే దాన్ని సీసీ రోడ్డు వేస్తారా, అసలు ఏ విధంగా వేయాలి అన్నట్టుగా ఏమో తలామునగలవుతూ ఉన్నారు అధికారులు. కానీ వాహన చోదకులైతే మాత్రము చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే మాత్రం నెలకొంటుంది. కొన్ని వేల లక్షల మంది అయితే మాత్రము ఆ యొక్క రోడ్డు పై నుంచి అక్కడికి రాజాం వెళ్ళాలి, పాలకొండ వెళ్ళాలి, చివరి వరకు ఇచ్చాపురం వరకు వెళ్ళాలన్నా సరే అదే యొక్క అక్కడ రహదారి నుంచి వెళ్ళాలి. కనీసం వస్తువులు లేక రోడ్డులన్నీ కూడాను చాలా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే ఇక్కడ గుత్తేదారులకైతే మాత్రం అధికారులు చెప్తూ ఉన్నారు, మేము ఆల్రెడీ నోటీసులు కూడా ఇచ్చాం, చెయ్యకపోతే మాత్రము ఈ ఉన్న బిల్లులు కూడాను ఉన్న ఫండింగ్ కూడాను వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ వచ్చి ఏ విధంగా అసలు ఈ బిల్లుల్ని యొక్క అన్నీ కూడా పూర్తి చేయాలన్నట్టుగా అధికారులు తలామునగలు అవుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక పక్క అసలు రోడ్డా చెరువా లేకపోతే సముద్రమా, అసలు వెళ్ళాలంటేనే భయపడిపడే రాజాం యొక్క రోడ్లు అయితే మాత్రం పాలకొండ వెళ్ళాలంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉందని అయితే ప్రజలు, చోదకులు, రహదారులకు అయితే మాత్రం వాపోతున్నట్టుగా ఉంది. ఇప్పుడైతే మాత్రం అధికారుల యొక్క దృష్టికి తీసుకువెళ్తామన్నట్టుగా ఇక్కడ ప్రధానంగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం చూద్దాం. కాలనీ ఇచ్చారు, కర్తవ్యం మరిచారు. సాయంత్రం సూర్యాస్త సమయం అవుతుంది. గ్రామ శివారులోని పాత చెరువు పక్కన కూర్చున్న అప్పారావు కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. తాత తండ్రుల నుంచి సాగు చేస్తున్న పంట భూములు దూరమయ్యాయి. చెమటోడ్చి పనులు చేస్తున్న చేతులు ఖాళీగా వణుకుతూ ఉన్నాయి. మేము ఇచ్చిన భూముల్లో విమాన రై రై మని ఎగరబోతూ ఉన్నాయి. ఇల్లు ఇచ్చిన కాలనీలో మాత్రం కనీసం సదుపాయాలు కల్పించలేదని, అత్యవసరానికి ఉపయోగపడడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. విమానాశ్రయం నిర్మాణంలో ఇల్లు కోల్పోయిన భోగాపురం మండలంలోని ముడిసర్లపేట, సరగడపేట గ్రామాలకు చెందిన 269 కుటుంబాలకు నష్టపరిహారంతో పాటు నిర్వాసిత కాలనీ ప్రభుత్వం మంజూరు చేసింది. దీంతో పాటు విద్యుత్తు, తాగునీరు, రహదారులు తదితర మౌలిక సదుపాయాలకు కల్పనకు హామీ ఇచ్చింది. పాత గ్రామాల్లో ఉన్న ఆలయాలు, పాఠశాలలు ఇక్కడ నిర్మిస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేరలేదు. దూరంగా ఏర్పాటైన పాఠశాలలకు వెళ్లేందుకు పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నిర్వాసితులకు ఇచ్చిన కాలనీ 22A జాబితాలో ఉండడంతో అత్యవసర పరిస్థితుల్లో అమ్ముకునేందుకు, బ్యాంకుల్లో తాకట్టు పెట్టేందుకు వీలు లేకుండా పోయింది. స్థలాలు కేటాయించారు తప్ప పూర్తి స్థాయిలో హక్కులు కల్పించలేదు. విద్య, వైద్య అవసరాలకు స్థలాలు అమ్ముకోలేని పరిస్థితి. కాలనీ సర్వే నెంబరును నిషేధ జాబితా నుంచి తొలగించి గ్రామఖండంగా మార్చి పట్టాలు ఇవ్వాలని నిర్వాసితులు కోరుతూ ఉన్నారు. అలాగే గ్రామాల నుంచి గతంలో వలస వెళ్ళిన 76 కుటుంబాలకు పరిహారం, పునరావాసం కల్పించాలని అంటున్నారు. ఇటీవల ఇదే కాలనీకి చెందిన ఓ వ్యక్తి తన కుమార్తె వివాహానికి ఇంటిపై అప్పు తీసుకునేందుకు బ్యాంకుకు వెళ్తే సరైన పత్రాలు లేవంటూ తిరస్కరించేసి చేసేది లేక బయట అధిక వడ్డీ రుణం తీసుకుని పెళ్లి చేశారు. భోగాపురం విమానాశ్రయం నిర్మాణంలో భాగంగా ఇల్లు కోల్పోయిన ఎందరో నిర్వాసితులు ఆవేదన కూడా ఇదే. పట్టాలు ఇవ్వాలని నిర్వాసితులు కోరుతూ ఉన్నారు. అలాగే గ్రామాల నుంచి గతంలో వెళ్ళిన 76 కుటుంబాలకు పరిహారం, పునరావాసం కల్పించాలని అంటున్నారు. భూములు కోల్పోయిన తర్వాత రైతులు జీవనోపాధికి తంటాలు పడుతూ ఉన్నారు. విమానాశ్రయం పూర్తి కాగానే ఉద్యోగాలు వస్తాయని చెప్పిన నాటి నేతలు మాటలు కాగితాలకే పరిమితమయ్యే పొలాలు పోయి రోజువారీ కూలీలుగా మారామని తాతారావు చెప్తూ ఉన్నారు. R&R colony సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. పునరావాస కాలనీలో ఇల్లు మంజూరు చేసిన నిర్వాసితుల వివరాలను ఉన్నతాధికారులకు అందజేసి 22A జాబితా నుంచి వీటిని తొలగించేలా చర్యలు తీసుకుంటాం. కాలనీలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తామని ఎంపీడీఓ గాయత్రి, తహసీల్దార్ రమణమ్మ చెప్తూ ఉన్నారు. ఇది భోగాపురం దగ్గర విమానాశ్రయం నిర్మాణంలో అయితే మాత్రం చాలా వరకు అయితే మాత్రము ఇల్లు ఇవ్వడం, స్థలాలు ఇవ్వడం అంతా కూడా అక్కడ ఉన్న రైతులు చేశారు. విమానాశ్రయం వస్తూ ఉంది. అలాగే మన రాష్ట్రానికి, మన జిల్లాకి, మన ఇంటి పక్కనే విమానాశ్రయం వచ్చిందని అంటే అందరూ కూడాను ప్రభుత్వ అధికారులు ప్రజలని అక్కడ మీకు విమానాశ్రయం వచ్చేటప్పుడు మీ అంతా కూడా ధరలు పెరుగుతాయి, మీకు ఉన్నత ఉపాధి అవకాశాలు ఉంటాయి, మీకు ఉద్యోగాలు కూడా వస్తాయని చెప్పి ఊదర పలికిన నేతలందరూ కూడాను కాగితాలన్నీ కూడా మాటలకే చెల్లుబడినాయి అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడైతే మాత్రము మేము ఖాళీ చేసిన గ్రామాలన్నీ కూడాను ఇప్పుడు చేతిలో పని లేక మేము ఎక్కడికి వెళ్ళాలో వలసలు వెళ్ళలేక అని అక్కడ గ్రామస్తులందరూ కూడా వాపోతూ ఉన్నారు. అయితే ఆలయాలు కట్టిస్తాం, బడులు కట్టిస్తాం, తాగునీరు సదుపాయం కల్పిస్తామని చెప్పిన నేతలందరూ కూడాను ఈరోజు మా వైపు చూడాలంటేనే మా ముఖం చాటేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే మాకు 22A నుంచి మా యొక్క భూముల్ని మేము విస్తీకరిస్తే, బయటకు తీసుకెళ్తే, మాకు పట్టాదారులు ఇవ్వగలిగితే ఖచ్చితంగా మా యొక్క కనీసం మేము లోన్ తీసుకోవడానికైనా సరే అవకాశం ఉంటుందని అక్కడ ఉన్న గ్రామస్తులు వాపోతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే ఉన్నతాధికారులు వాళ్ళ యొక్క సమస్యలు తీర్చాలని ప్రజలు వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.